నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, మా ఫ్యామిలీని అయితే చాలామంది బాగా ఇష్టపడుతూ ఉంటారు అని. అందులో తినైతే ఒక సిస్టర్ అనమాట. నాకు తిను ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. తను నా వీడియోస్ చూస్తూ ఉంటుంది. మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం తనకి. నేను చాలా డేస్ నుండి అనుకుంటున్నా పిల్లలకు నైట్ షూస్ అయితే బుక్ చేయాలని. ఈ మధ్యలో అయితే చలి ఇంకా బాగా పెరిగిపోయింది. ఇంకా ఆన్లైన్లో చూద్దాం, ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటా అట్లే గడిపేస్తున్నా. ఇంకా చలి కూడా ఎక్కువైపోతుంది. ఇంకా అట్లా అని కాదని చెప్పి దిల్సుఖ్నగర్ వెళ్తే అక్కడ ఒక్క పేరు సెవెన్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు. క్వాలిటీ కూడా అంతంత ఉంది. ఇంకా సో నాకు అప్పుడే ఈ సిస్టర్ అయితే గుర్తుకొచ్చింది. తను నేను మెసేజ్ చేసిన విత్ ఇన్ సెకండ్లో అయితే నాకు రిప్లై ఇచ్చింది. నాకు ఇట్లా నైట్ షూట్స్ కావాలిరా పిల్లలకి అని చెప్పాను. ఓకే అక్క నేను పంపిస్తాను, అడ్రస్ అయితే సెండ్ చేయమన్నది. తన దగ్గర అయితే రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, ప్లస్ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, పిల్లలకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా ఈ చలికాలంలో అయితే ఇవైతే బెస్ట్ అని చెప్తా. ఒకవేళ మీకు కూడా మీ పిల్లలకు తీసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి.
ఆ సిస్టర్ ఫోన్ నెంబర్ అయితే మీకు సెండ్ చేస్తారు. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే.